Welcome to S four Sowmya news. దళిత ఎమ్మెల్యేలంటే వివక్ష దేనికి? కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నిసార్లు తన విధేయతను చాటుకోవాలి? దళితుడు అయినందుకేనా వివక్ష? అయ్యన్న పాత్రుడు గారు బొత్స సత్యనారాయణ గారిని ఆలింగనం చేసుకున్నప్పుడు లేని వివక్ష కొలికపూడి శ్రీనివాసరావు గారు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని షేక్ హ్యాండ్ ఇస్తే వివక్ష దేనికి? అసలు ఏం జరిగిందో కొలికపూడి శ్రీనివాసరావు గారి మాటల్లో విందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాలుగు రోజుల క్రితం పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి నేను కుటుంబంతో తిరుమల బయలుదేరినప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి ఇండిగో విమానంలో వెళ్ళడం జరిగింది. అదే విమానంలో హైదరాబాద్ నుంచి తిరుపతి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన భార్య కూడా ప్రయాణం చేయడం జరిగింది. విమానం దిగి బయటకు వస్తున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని నేను నమస్కారం సార్, బాగున్నారా అని అనడం జరిగింది. ఆయన కూడా బాగున్నాను అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళటం జరిగింది. ఇదంతా ఒక ఏడెనిమిది సెకండ్లో జరిగింది. అయితే దీనికి సంబంధించి నేను పంతొమ్మిదో తేదీ హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో కుటుంబంతో తిరుమల వెళ్ళాను. నేను తిరుమలలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మరుసటి రోజు సీఎం గారిని కలవమని నాకు సమాచారం వచ్చింది. మరుసటి రోజు అంటే ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నేను సీఎం గారి పేషీలోనే ఉన్నాను. రాత్రి పది గంటల నుంచి దాదాపు పది నలభై వరకు నలభై నిమిషాల పాటు సీఎం గారితో సమావేశమయ్యాను. ఆ రాత్రి అమరావతి నుంచి తిరువూరు రావడం జరిగింది. నిన్న ఈరోజు కూడా తిరువూరులోనే అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. జరిగిన వాస్తవం ఇది. కానీ నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పలకరించిన ఆ వీడియో పెట్టి అది రాజమండ్రిలో కలిసినట్టుగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం చేస్తున్న వాళ్ళకి అదేదో భరత్ అనే నేను సినిమాలో చెప్పినట్టు ఒకరోజు బియ్యం వస్తాయేమో కానీ అంతకన్నా ఏమి రాదు. సంవత్సరం నుంచి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా దుష్ప్రచారం చేసిన వాళ్ళు కూడా తిరువూరులో వాస్తవం ఏంటో అందరికీ తెలుసు, తిరువూరు ప్రజలకు తెలుసు. కాబట్టి కేవలం ఆ వీడియో ద్వారా ఎవరన్నా కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే దాన్ని స్పష్టం చేయడం కోసమే ఈ విషయం చెప్తున్నాను.
నేను హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే విమానంలో నాతో పాటు నా కుటుంబంతో పాటు కలిసి ప్రయాణం చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పలకరించడం జరిగింది. అంతకు మించి ఏం లేదు. కానీ దుర్మార్గం ఏంటంటే రెండు రోజుల క్రితం ఒక సమావేశంలో బొత్స సత్యనారాయణ గారు, అయ్యన్న పాత్రుడు గారు వాటేసుకున్న నవ్వుతూ మాట్లాడుకున్న వీడియోలు బయటకు వచ్చాయి. కానీ దాని గురించి ఎవరు ఇట్లాంటి కామెంట్స్ చేయట్లేదు. అంటే ఇష్టం వచ్చిన విధంగా వాస్తవాన్ని వక్రించే వక్రీకరించే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా కూడా తిరువూరు ప్రజలకి వాస్తవాలు ఏంటో తెలుసు. ముఖ్యమంత్రి గారు మూడు రోజుల క్రితం నన్ను పిలిచి ఈ సంవత్సర కాలంలో శాసనసభ్యుడిగా నా పనితీరు మీద నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇవ్వటం జరిగింది. నాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది. ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లో నా పనితీరుకి అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం మార్కులు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నివేదిక ఇది, రిపోర్ట్, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది. అలాగే నా నియోజకవర్గంలో అవినీతి సంబంధించి ఐదు పాయింట్ ఐదు శాతం ఆరోపణలు ఉన్నట్టు ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై నిమిషాలు నాతో అనేక విషయాలు మాట్లాడిన తర్వాత నాకు ఇచ్చిన రిపోర్ట్ ఇది, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది. కాబట్టి నేనేం చేస్తున్నాను, నేను ఎలా పనిచేస్తున్నాను అనేది నాకు తెలుసు, నా తిరువూరు ప్రజలకు తెలుసు, వాస్తవాలు ఏంటో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు. కాబట్టి ఇలాంటి గాలి వార్తల్ని పట్టించుకోవద్దని అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వాస్తవంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఐఏఎస్కి శిక్షణ ఇచ్చే ఒక ప్రొఫెసర్. ఇప్పటి వరకు కూడా ఎక్కడా కులం అనే కార్డుని ఉపయోగించుకొని రాజకీయం చేయలేదు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద నాయకులే ఇంటికి పరిమితమైతే అమరావతి రైతుల కోసం వీరోచితంగా పోరాడిన దళిత బిడ్డ, అలాంటి వ్యక్తి మీద పదే పదే అభియోగాలు రావటానికి కారణం కొలికిపూడిలో ఉన్న నిజాయితీ అన్న లక్షణం మాత్రమే. అతనిలో ఉన్న నిజాయితీ కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థకి ఆటంకంగా మారింది. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికే కులం అనేది వివక్షకు కారణమైతే ఇక సామాన్య దళిత కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. Thanks for watching S four Sowmya news. మీ దృష్టికి వచ్చిన ఎలాంటి అవినీతి సంఘటనలైనా మాకు తెలియజేయండి. అది ఎలాంటిదైనా మేము వెనకడుగు వేయం, ప్రచురిస్తాం. Please subscribe our channel.